రామలింగని యుక్తి. చలికాలంలో ఒక రోజున రాయలవారికి అనుకోకుండా ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వెంటనే ఆయన దాన్ని అమలు చేశారు కూడా. శీతాకాలం కదా, ఇప్పుడు గడగడ వణికించే ఈ చలిలో మెడలోతు నీళ్లలో మునిగి రాత్రంతా ఎవరైతే జాగరణ చేస్తారో వాళ్లకు 10 వరహాలు బహుమతినిస్తాం అని చాటింపు వేయించారు. ఈ వార్త విన్నాడు ఒక పేదవాడు. ఒక రాత్రి ఓర్చుకుంటే 10 వరహాలు వస్తాయి. పొలంలో పంట పెట్టుకోవడానికి ఈ ఏడాదికి కావలసిన పెట్టుబడి దొరికినట్లవుతుంది అనుకొని వాడు శ్రమకోర్చి నగరానికి నడిచిపోయాడు. నిండు సభలో వాడు రాజుగారిని కలిసి తాను పందెంలో పాల్గొంటున్నట్లు తెలియజేశాడు. ఆ సరికే రాజోద్యోగులు, నగర పౌరులు, పురోహితులు అనేక మంది ఆ పనికి పూనుకొని ఉన్నారు. అంత చల్లటి నీళ్ళల్లో రాత్రంతా గడపడం వాళ్ళెవ్వరికీ చేతకాలేదు. అందరూ మధ్యలోనే విరమించుకున్నారు. అందుకని సభలో ఉన్న పండితులు ఈ పేద రైతును చూసి ఎగతాళిగా నవ్వారు. రాయల వారు కూడా నవ్వుతూ, ఇంత బక్క చిక్కిన నువ్వేంటి గడగడ వణికించే ఈ చలిలో అది నీళ్ళల్లో మునిగి జాగరణ చేయడమేమిటి అని నిరాశపరిచారు. కానీ రైతు పేదరికం అతని పట్టుదలను మరింత దృఢపరిచింది. ఎవరు ఏమన్నా అతను తన పట్టు విడవలేదు. నీళ్ళల్లో ఉంటానంటే ఉంటానన్నాడు. అనటమే కాదు, రక్తాన్ని గడ్డకట్టించే ఆ చలిలో రాత్రంతా మెడలోతు నీళ్ళల్లో మునిగి నిలబడ్డాడు. అనుకున్న పనిని పూర్తి చేసి తెల్లవారుతుండగా తడి బట్టలతోనే రాజా ప్రసాదానికి వచ్చాడు. రాయలవారు అతనిని ఒక గదిలో కూర్చుండబెట్టి తన సహచరులతో చర్చించారు. ఈ రైతు చెబుతున్నది వాస్తవమేనా? రాత్రంతా చలిలో చీకటిలో మెడలోతు నీళ్ళల్లో మునిగి ఉన్నాడా నిజంగానే అని అడిగారు వాళ్ళను. అక్కడ ఉన్న పండితులందరికీ రైతు నిజంగానే మాట దక్కించుకున్నాడని తెలుసు. అయినా తమకు కావలసిన ఖ్యాతి ఎవరో అనామకుడికి దక్కడం వాళ్లకు ఇష్టం కాలేదు. వాళ్ళు రాయలవారితో, ఇందులో ఏదో మోసం ఉంది మహారాజా అన్నారు. రాయలవారు చెరువుకు కాపలాగా ఉంచిన భటునొకడిని పిలిపించి అడిగారు. వాడు పండితుల ఆంతర్యాన్ని అర్థం చేసుకొని, చెరువు ఒడ్డునే తమరి అంతఃపురంలో ఉన్నది కదా మహారాజా! నిన్న ఆ అంతఃపురంలో ఒక కాగడా వెలుగుతూ ఉండింది. ఆ కాగడా నుండి వెలువడ్డ వెచ్చదనం చెరువు నిండా పరుచుకొని ఉన్నది. ఆ వేడిని గ్రహిస్తూ రాత్రంతా గడిపాడు ఈ రైతు. లేకపోతే ఇంత చలిని తట్టుకునేంత శక్తి ఎక్కడుంది ఈ బక్క ప్రాణికి అన్నాడు.
ఈ చెప్పుడు మాటలను విన్నారు రాయలవారు. వెంటనే ఇక ఏమీ ఆలోచించకుండా రైతుకు ఇవ్వవలసిన బహుమానాన్ని రద్దు చేశారు. 10 వరహాల మీద ఆశ పెట్టుకున్న ఆ పేద రైతుకు పాపం గుండె పగిలినట్లయింది. అయినా చేసేదేమీ లేక దుఃఖానికి దిగ మింగుకొని అతను ఇంటి దారి పట్టాడు. ఇదంతా గమనిస్తూ కూర్చున్నాడు రామలింగ కవి. ఈ అన్యాయాన్ని సహించకూడదనని వెంటనే తన మనిషిని ఒకడిని పిలిచి నిరాశగా పోతున్న రైతు వెంట పొమ్మన్నాడు. ఆ రైతును సగౌరవంగా తన ఇంటికి తీసుకెళ్లి ఉంచమన్నాడు. ఆ పైన సభలో లేచి నిలబడి రాజుగారిని, తోటి కవులను, పండితులను, రాజోద్యోగులను అందరినీ ఆ రోజు సాయంత్రం తన ఇంట్లో జరుపనున్న విందుకు ఆహ్వానించాడు. ఇంటి తోటలో విందు. ఆ విందులో ఏమేమి వంటకాలు ఉండబోతున్నాయో ముందుగానే అందరికీ నోరు రెట్టేలా వివరించాడు రామలింగుడు. రామలింగుడు రమ్మనటమేమిటి, తాము వెళ్ళకపోవటం ఏమిటి అని అందరూ రోజు సాయంత్రం పరగడుపుతోనే విందుకు హాజరయ్యారు. ఎక్కువమెక్కువగా మెక్కి తినేందుకు సిద్ధంగా వచ్చారు. రాయలవారు కూడా విచ్చేశారు. వికటకవి ఇంట విందు ఎలా ఉంటుందో అని చూద్దామని రామలింగుడు అందరినీ తోటంతా తిప్పుతూ కాలక్షేపం చేశాడు తప్పిస్తే వచ్చిన వాళ్లకు పచ్చి మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. రాత్రి బాగా చీకటి పడింది. అందరికీ కడుపులు మాడుతున్నాయి. పైపెచ్చు చలి. విందు ఏర్పాటు మాత్రం ఎక్కడా ముచ్చుకైనా కనపడటం లేదు. కనీసం వంటకాల వాసన కూడా దరిదాపులో లేదు. భోజన సమయం దాటిపోయింది. రాయలవారి కోపం తారాస్థాయికి చేరుకున్నది. ఇక తట్టుకోలేక ఆయన, కవిగారు, విందు ఎక్కడా అని అడిగారు. రామలింగుడు, ఇదిగో మహారాజా, వంట అవుతున్నది, కొంచెం ఓపిక పట్టండి, త్వరలోనే అయిపోతుంది అన్నాడు. ఏది కనబడదేం? కనీసం వాసనన్నా రావటం లేదు. ఎక్కడా వండుతున్నారు, చూపించు అసలు అన్నారు రాయలవారు. రామలింగుడు తోటలోనే ఒక మూలకు తీసుకువెళ్ళాడు అందర్నీ. చూడండి మహారాజా, పైన చెట్టుకు తీగలతో గంగాళాన్ని కట్టి పెట్టాను. క్రింద కొవ్వొత్తి వెలిగించాను. ఒకదాన్ని వెలిగించి పెట్టాను. చూడండి, ఈ వేడికి ఎసరు కాగడమే తరువాయి. ఒక్కసారి ఈ ఎసురు కాగిందంటే బియ్యం ఇట్టే ఉడికిపోతుంది అన్నాడు రామలింగుడు తాపీగా. అయ్యో రామలింగ, నీకేమైనా బుద్ధుందా? ఎప్పటికి వేడి తగిలేది, ఎప్పుడు ఎసురు కాగేది, ఎప్పటికి అన్నం ఉడికేది, ఇక ఎప్పుడు మీ విందు ఆరగించేది? మాతోటి పరాచకాలా? మమ్మల్ని ఇంతగా అవమానపరుస్తావా? ఈసారి నీకు దండన తప్పదు గర్జించారు రాయలవారు.
అప్పుడు రామలింగుడు, క్షమించండి మహారాజా, కొలనులో మునిగిన ఉన్న మనిషి కోటలో ఎక్కడో ఉన్న కాగడాతో చలిని కాచుకున్నప్పుడు ఇంత దగ్గరగా పెట్టిన కొవ్వొత్తి వేడికి అన్నం ఉడకదంటారా? ఏలినవారు మన్నించాలి అన్నాడు అనునయంగా. రామలింగుని మాటల ఆంతర్యాన్ని గ్రహించిన రాయలవారు సిగ్గుపడ్డారు. తన మెడలోని ముత్యాల హారంతో రామలింగ కవి మెడను అలంకరించారు. నా మెడ ఏలిన వారి ముత్యాల హారపు బరువుకు సంతోషంగా వంగిపోతున్నది. మరి ఈ పేద రైతు కడుపుకు తమరేం రక్షణ కల్పించాలి అని రైతును రాయలవారి ముందు నిలిపాడు రామలింగుడు. రాయలవారు నవ్వి సభికుల హర్షధ్వానాల మధ్య పందెం గెలిచినందుకు 10 వరహాలు, అపరాధ క్షమాపణగా 100 వరహాలు బహూకరించి రైతును సత్కరించారు. రామలింగని కవిని పొగుడుతూ రైతు సంతోషంగా ఇల్లు చేరుకున్నాడు.